దేశంలో మరియు రాష్ట్రంలో ఈ బీజేపీ అరాచక ప్రభుత్వం వ్యవస్థల్ని వాడుకుంటూ కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వంలో రోజురోజుకి అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఓర్వలేని తనంతో మొన్న ఎలక్షన్లో సావు తప్పి కన్నులొట్టపోయిన విధంగా బయటపడి అలయన్స్ పార్టీలతో గవర్నమెంట్ బొటాబొటీని ఏర్పాటు చేసిన అక్కసుతో ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీని నష్టపరచాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ నాయకుల మీద ఏదైతే ఒక ఈడీ అనేది, సిబిఐ అనేది వాళ్ళ సొంత సంస్థల్లాగా ఉపయోగించుకుంటూ దాన్ని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేసుకుంటూ కాంగ్రెస్ నాయకుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే క్రమంలో ఈ విధంగా వ్యవహరిస్తూ అందులో భాగంగానే నిన్న మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద ఈడీ దాడులని ఏమీ లేని విషయాన్ని అదో విధంగా ఒక కాంగ్రెస్ కార్యకర్తల మనోధైర్యాన్ని, కాంగ్రెస్ నాయకుల మనోధైర్యాన్ని దాన్ని కుంగపరిచే విధంగా, మన మానసికంగా కుంగదీసే విధంగా ఈ విధంగా చర్యలు తీసుకుంటూ మరి దేశంలో ఇక్కడే కాదు, మన కర్ణాటకలో డీకే శివకుమార్ గారి మీద కానివ్వండి, మరి ఆ విధంగా రానున్న ఎన్నికలు ఏదైతే వాళ్ళకి ఇది ఆఖరి ఎన్నికలు అవుతున్నాయి, ఈ ఆఖరి ప్రధానమంత్రి బీజేపీకి ఆఖరి ప్రభుత్వం అవుతుందని వారికి తెలుసు. ఏదో విధంగా కాంగ్రెస్ని ఏది అధికారంలోకి ఎక్కడ వస్తుందనే భయంతో రాహుల్ గాంధీ నాయకత్వాన్ని చూసి, ఈరోజు రాహుల్ గాంధీకి ఉన్న ఆదరణను చూసి ఓర్వలేని తనంతో ఇలాంటి వ్యవస్థల్ని అక్రమంగా దుర్వినియోగం చేస్తున్నారని తెలియజేస్తూ దీన్ని ఖండిస్తూ నిన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద జరిగినటువంటి ఈ ఈడీ దాడులు అయితే ఏంటి, ఇవన్నీ అయ్యేది లేదు, ఏమీ లేదు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు అధైర్యపడొద్దని, ఇలాంటి గతంలో ఆఖరికి సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ మీద కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి కొత్త కాదు. అయినా సరే మళ్ళీ పునరుద్ధ రేపు హర్యానా ఎన్నికల్లో కానీ, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. కేవలం ఆ అక్కసుతో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందుతుంది, మళ్ళీ అధికారం దిశగా వస్తుందన్న ఉద్దేశంతో ఈ దాడులన్నీ జరుగుతున్నాయి. కాబట్టి నిన్న జరిగినటువంటి శ్రీనివాసరెడ్డి గారి మీద జరిగిన ఏ ఈడీ దాడుల్ని అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు అధైర్యపడొద్దని రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి బీజేపీ ప్రభుత్వాన్ని పూర్తిగా పూర్తిగా బొంద పెడతామని రానున్న రోజుల్లో ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Audio Jungle.